హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి Mamaearth నుంచి నేను ప్రొడక్ట్స్ కొన్ని ఆర్డర్ చేశాను. అవి ఏమేంటి అండ్ నాకు ఎంత డిస్కౌంట్లో వచ్చింది అండ్ ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇదేమి ప్రమోషనల్ కాదండి, నేను పర్సనల్గా నచ్చి తెప్పించుకున్నాను. సో ఇంకా ఇదైతే ఓపెన్ చేసి చూద్దాము ఏమేమి ఉన్నాయి అండ్ ఫ్రీ గిఫ్ట్స్ ఏంటో కూడాను. నేనైతే ఆర్డర్ చేయటం ఇదే ఫస్ట్ టైం అండి, బట్ ఆల్రెడీ ఒకసారి యూస్ చేశాను. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ యూస్ చేశాను అనమాట. ఒక వన్ వీక్ వాడాను ఆ సోప్ అయితే. అప్పటికే నాకు కొంచెం చేంజ్ వచ్చింది అండ్ కొంచెం గ్లోనెస్ వచ్చింది అండ్ స్కిన్ కూడా చాలా క్లియర్గా ఉందన్నమాట. ఇవి కొంచెం పెద్దగా వస్తాయేమో అనుకున్నా, కొంచెం చిన్నగా వచ్చినాయి. ఇవి వచ్చేసి ఫ్రీ గిఫ్ట్స్ అనమాట. ముల్తానీ మట్టి ఫేస్ వాష్ ఒకటి and anti hair fall shampoo ఒకటి. ఇవి వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది ప్రైస్. ఈ రెండు ఫ్రీ గిఫ్ట్స్గా వచ్చాయి. ఇవి ఎందుకంటే నేను మెంబర్షిప్ తీసుకున్నాను. అవి సిక్స్ మంత్స్కి వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉండింది అండ్ మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. సో ఎవ్రీ ఆర్డర్కి వచ్చేసి మనకి ఇలా ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. నార్మల్ అయినా షిప్పింగ్ ఫార్టీ రూపీస్ ఉంటుంది. ఇవే అండి ఆ మెయిన్ ప్రొడక్ట్స్ అయితే Soaps అనమాట. ఇవి వచ్చేసి buy one get one offer ఉంది అని చెప్పేసి రెండు బుక్ చేశాను. యాక్చువల్గా ఇది వచ్చేసి ముల్తానీ మట్టి అనమాట. ఇవి కొంచెం ఫ్రేగ్రెన్స్ రావడానికైనా కానీ కొంచెం ఆయిల్నెస్ అవన్నీ పోతాయి అండ్ clear skin ఉంటుంది, కొంచెం గ్లోనెస్ కూడా కనిపిస్తుంది. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ నార్మల్ ఒక్క సోప్ అయినా సరే తెప్పించుకొని ఒకసారి చెక్ చేసిన తర్వాత బాగా అనిపిస్తే మీరు కూడా వాడచ్చు. నేను కూడా ఇంకొకసారి వస్తుందిలే అని చెప్పేసి రెండు ఆర్డర్ చేశాను. ఇదైతే మా హస్బెండ్కి అనమాట.
pimples ప్రివెంట్ చేయడానికి, ఆయిల్ కంట్రోల్కి ఈ సోప్ బాగా పనిచేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three ninety six rupees. Next soap వచ్చేసి ఇదనమాట. ఇవి వచ్చేసి ఉప్టాన్.
ఈ సోప్ ఏంటంటే కొంచెం లైక్ స్క్రబ్లా ఉంటుందన్నమాట. మనకి చిన్న చిన్నవి ఉంటాయి కదా, మనకి ఈ సోప్లో బయటకైతే అంత కనపడట్లేదు కానీ మీకు నార్మల్గా చూస్తే కనిపిస్తాయి. ఇక్కడ ఈ కవర్లో ఉండటం వలన అండ్ చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి, అందుకే అంత కనిపించట్లేదు. ఇది స్క్రబ్ లాగా కూడా బాగా పనిచేస్తాయి అండ్ ఫ్రేగ్రెన్స్ కూడా బాగుంటుంది అనమాట. ఇది బాగుంది అండ్ ముల్తానా మట్టిది రెండు ఫ్రేగ్రెన్సెస్ కూడా బాగున్నాయి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న కనిపిస్తాయి, బట్ ఇక్కడ వీడియోలో అయితే కనిపించట్లేదు సరిగా. అండ్ ఈ Soaps ఇవన్నీ కూడా పారాబెన్ ఫ్రీ అనమాట. అండ్ ఇందులో టర్మరిక్ అండ్ శాండిల్వుడ్ రెండు ఉంటాయి. అండ్ స్కిన్ని కూడా నార్మల్ స్మూత్ చేస్తుంది ఇదైతే. ఈ రెండు Soaps కూడా ఏ స్కిన్ టైప్స్ వాళ్ళైనా కానీ వాడచ్చు. అలర్జీ ఫ్రీ అండ్ చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటాయి. అండ్ ఇప్పుడైతే ఆఫర్ కూడా నడుస్తుంది, మీరు కూడా కావాలంటే తీసుకోవచ్చు. ఇది మెంబర్షిప్ ప్లాన్ వచ్చేసి సిక్స్ మంత్స్కి వన్ ఫార్టీ నైన్ రూపీస్. దీనిలో మనకి సిక్స్ ఉన్నాయి కదా, ఇందులో ఏదైనా టూ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవ్రీ ఆర్డర్కి టూ ఫ్రీ గిఫ్ట్స్ వస్తాయి అన్నమాట. అండ్ ఎవ్రీ టైం షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. నార్మల్గా అయితే forty rupees fifty rupees shipping ఉంటుంది. సో మనం ఆర్డర్ చేసుకునేటప్పటికి తగ్గిపోతుంది కదా.
చూడండి, నేనైతే ఈ టూ ఏమో Soaps పెట్టాను, ఈ రెండు ఫ్రీ గిఫ్ట్స్ అనమాట. ఆర్డర్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చిందండి. ఇక్కడ అప్డేట్ అవ్వలేదు కానీ నేను ఫోర్టీన్త్ రోజున ఆర్డర్ చేశాను, సిక్స్టీన్త్ కల్లా వచ్చేసింది ఆర్డర్ కూడా. ప్రైస్ అయితే చూడండి, ఆర్డర్ చేసినప్పుడు అంటే twelve eighty nine normal price, అందులో వన్ ప్లస్ వన్ ఉంది కదా, బై వన్ గెట్ వన్, అందుకని త్రీ ఫార్టీ ఎయిట్ తగ్గింది. నాకు వన్ ఫార్టీ మెంబర్షిప్ ఇది అయ్యేసరికి షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ కదా. అండ్ ఫైనల్గా ఫైవ్ వన్ సెవెన్ రూపీస్కి వచ్చేసాయి ఈ టూ అయితే.
ఫస్ట్ టైం ఆర్డర్ చేసేటప్పుడు అయితే ఈ రిఫరల్ కోడ్ యూస్ చేయండి, మీకు అప్పుడు హండ్రెడ్ రూపీస్ బోనస్ వస్తాయి. ఈ కూపన్ కోడ్ నేను కింద కూడా యాడ్ చేస్తాను. మీరు ఒకవేళ ఫస్ట్ టైం సైన్ ఇన్ అయినప్పుడు ఈ కూపన్ కోడ్ యూస్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.